రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు మేలు చూస్తున్నామనే వైకాపా తప్పుడు ప్రచారం అయితే చేస్తుందని చెప్పేసి చెప్తున్నారు. తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అయితే ఈ విధంగా ఉద్యోగులను ప్రస్తావిస్తూ మాట్లాడారన్నమాట. గత వైకాపా ప్రభుత్వం ఉద్యోగులకు బకాయి పెట్టిన 1000 కోట్లను ఈ ఏడాది జనవరిలో కూటమి ప్రభుత్వం చెల్లించి అండగా నిలిచిందని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అయితే అన్నారు. ఆర్థిక ఇబ్బందులున్నా కూడా ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే తీసుకుంటున్న చర్యలపై వైకాపా నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఏదైతే ఆల్రెడీ 6,200 కోట్లు పెండింగ్ బకాయిలను కూడా అయితే విడుదలైతే చేయడం అయితే జరిగిందని చెప్పేసి చెప్పారనమాట. ఈ విధంగా ఒక్కొక్కటి ఉద్యోగులకు సంబంధించి చేసుకుంటూ వస్తున్నామని, ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ఇచ్చిన హామీలన్నీ గుర్తున్నాయని, ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తామని చెప్పేసి తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు అయితే ఉద్యోగులకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి హామీ కూడా నెరవేర్చుకుంటామని చెప్పేసి ప్రతిపక్షాలు చేసేవైతే మాట్లాడే విషయాలను అయితే నమ్మద్దని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.